హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి నెయిల్ పాలిష్ అండి. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకి కనుక వెళ్ళాలి అనుకున్నప్పుడు సింపుల్గా డిజైన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి నెయిల్ కలర్ తోటి. నేనైతే సింపుల్ డిజైన్ అయితే చూపించిపోతున్నాను. ఫస్ట్గా వచ్చేసి నేను రెడ్ కలర్ నెయిల్ పాలిష్ అయితే వేసుకున్నాను కదండి, అది రిమూవ్ చేయలేదన్నమాట. నెయిల్ రిమూవర్ లేదు అనేసి అలాగే ఉంచుకున్నానండి. నెయిల్ రిమూవర్ లేదు అన్నప్పుడు మనము నెయిల్ పాలిష్ ఆల్రెడీ పెట్టుకో ఉంటాం కదండి, ఆ నెయిల్ పాలిష్ మీదే ఇంకొకసారి మనము నెయిల్ పాలిష్ పెట్టేసుకొని రెండు మూడు సెకండ్లు ఆగిన తర్వాత కాటన్ తోటి మనం రిమూవ్ చేసామనుకోండి, మనకి నెయిల్ పాలిష్కు చక్కగా రిమూవ్ అయిపోతుందండి. ఇక్కడైతే నేను రిమూవ్ చేసి కూడా చూపించాను కదండి, రెడ్ కలర్ నెయిల్ పాలిష్ ఎంత చక్కగా రిమూవ్ అయిపోయిందో. తర్వాత నేనైతే ఇక్కడ స్కై బ్లూ కలర్ అలాగే సిల్వర్ కలర్ రెండు కలర్స్ అయితే ఆపోజిట్ కలర్స్ తీసుకోవాలన్నమాట. ఒకటి డార్క్ కలర్ ఉంటే ఒకటి లైట్ కలర్ అయితే ఉండాలి. నెయిల్స్కి ఫస్ట్గా sky blue colour nail polish పెట్టేసుకొని అది కొంచెం మనకి డ్రై అయిన తర్వాత మ్యాచ్ బాక్స్ స్టిక్ అయితే తీసుకున్నానండి. ఈ స్టిక్ తోటి మనం చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలాగా మనం మొత్తం డాట్స్ అయినా పెట్టేసుకోవచ్చు, లేదు అంటే మీకు ఏవైనా డిజైన్స్ వస్తే డిజైన్స్ అయినా కూడా మనం చక్కగా పెట్టేసుకోవచ్చు. ఇలా నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత అది మనకి తొందరగా డ్రై అయిపోవాలి. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళాలి అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్లో నార్మల్ వాటర్ తీసేసుకొని మన వేళ్ళని ఈ వాటర్లో డిప్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్స్ పాటు ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి నెయిల్ పాలిష్ తొందరగా డ్రై అయిపోతుంది. నార్మల్ వాటర్ అయితే తీసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి నెయిల్ పాలిష్లు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇందులో కొద్దిగా ఖాళీ అయిపోయినవి ఉన్నాయి, నెయిల్ పాలిష్ ఉన్నవి కూడా ఉన్నాయన్నమాట. నెయిల్ పాలిష్లు ఖాళీ అయిపోయిన తర్వాత వీటిని మనము వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చిన్న చిన్న ఫ్లవర్ పాట్స్ లాగా చూడడానికి కూడా చాలా బాగుంటాయి. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, ఈ ఐదు సీసాలు కూడా నెయిల్ పాలిష్ ఖాళీ అయిపోయినవే అండి. వీటిని మనము వాష్ చేసుకొని అయినా తీసుకోవచ్చు, లేదు అంటే అలాగే పెయింట్ చేసామనుకోండి ఇంకా చక్కగా కనిపిస్తాయి. పిల్లలు పెయింట్ చేసుకోవటానికి కలర్స్ తీసుకుంటారు కదండి, అదే కలర్స్ని అయితే తీసుకున్నాను. రెడ్ కలర్ ఒకటి, పింక్ కలర్ రెండు సీసాలు అయితే తీసుకున్నానండి. వీటికి ఆపోజిట్ కలర్ వేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ప్యారెట్ గ్రీను అలాగే గోల్డ్ కలర్ అయితే వేస్తున్నాను. డిజైన్ వచ్చేసి సింపుల్గా లీవ్స్ డిజైన్ వేసేసుకొని గోల్డ్ కలర్ పెయింట్ ఉంది కదండి, ఆ కలర్ తోటి డాట్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. పింక్ కలర్కి ప్యారెట్ గ్రీన్ అలాగే గోల్డ్ కలర్ చూడడానికి కూడా చాలా బాగుందండి. మూడు బాటిల్స్కి కూడా ఇదే విధంగా పెయింట్ అయితే చేశాను.
కలర్స్ వచ్చేసి మీ ఇష్టం అండి, మీకు నచ్చిన కలర్స్. అంటే ఇప్పుడు dark colours, light colours nail పాలిష్లు ఉంటాయి కదండి, వాటికి ఆపోజిట్ కలర్స్ వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి చక్కగా కనిపిస్తాయి అన్నమాట. నేనైతే మూడిటికి కూడా ఒకే డిజైన్ అయితే పెట్టేసుకున్నానండి. లీవ్స్ డిజైన్ పెట్టేసుకొని డాట్స్ అయితే పెట్టి పెట్టుకున్నాను. మనము ఈ సీసాకి పైన ఏ పెయింట్ అయితే వేసుకున్నామో ఆ పైన మనకి క్యాప్ పెట్టే చోట రౌండ్గా కూడా అదే పెయింటే వేసేసాను.
నేనైతే
మూడు సీసాలకి కూడా ఒకే డిజైన్ పెట్టేస్తానండి. మీకు ఇంకా డిజైన్స్ బాగా వచ్చు అనుకునే వాళ్ళు మీకు నచ్చిన డిజైన్స్తో నచ్చిన కలర్స్ తోటి చాలా చక్కగా పెయింట్ చేసుకోవచ్చు. ఫ్లవర్ పాట్ అయితే మనకు చక్కగా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే వీటికి ఫ్లవర్స్ కూడా అరేంజ్ చేసుకుందాం. ఫ్లవర్స్ కలర్ వచ్చేసి గోల్డ్ కలర్ అలాగే పింక్ కలర్ అనమాట. వాటికి లీవ్స్ వచ్చేసి గ్రీన్ కలర్లో వచ్చాయండి. ఈ బాటిల్కి మనం పెయింట్ వేసేసుకొని పింక్ కలరు అలాగే గోల్డ్ కలర్ ఫ్లవర్స్ తోటి సెట్ చేసుకున్న తర్వాత ఇది చూడండి, బాటిల్స్ మనకి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో, చాలా అందంగా ఉన్నాయి కదండి. ఇప్పుడైతే వీటిని గోడ మీద కూడా అంటించి చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. డబల్ ప్లాస్టర్ వస్తుంది కదండి, ఆ ప్లాస్టర్ని గోడకు అంటించేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఫ్లవర్ పాట్ని అంటించేసుకున్నాం అనుకోండి, చక్కగా స్టిక్ అయిపోతాయి.
నెయిల్
పాలిష్ ఖాళీ అయిన తర్వాత ఇలాంటి సీసాలు పడేస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చిన్న చిన్న ఫ్లవర్ పాట్స్ని చాలా చక్కగా రెడీ చేసుకోవచ్చు. ఒకే లైన్లో మనం వరుసగా అయినా అంటించుకోవచ్చు, లేదు అంటే స్టెప్ బై స్టెప్ ఈ విధంగా అయినా కూడా అంటించుకోవచ్చు అండి. మనం ఏదైనా ఫోటో ఫ్రేమ్ పెట్టేసుకొని సైడ్లో ఈ విధంగా స్టెప్ బై స్టెప్ వీటిని అంటించుకున్నాం అనుకోండి, చూడడానికైతే చాలా చక్కగా ఉంటుందండి. మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో నెయిల్ కలర్స్ని తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అవి ఖాళీ అయిన తర్వాత ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మన ఇంటిని అయితే చాలా అందంగా రెడీ చేసుకోవచ్చు.
వీటిని
మనము షోకేస్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే వాళ్ళ మీద ఈ విధంగా స్టెప్ బై స్టెప్ పెట్టుకున్నా కూడా చక్కగా కనిపిస్తాయి. చూసారు కదండి, వేస్ట్ అని పడేసే వాటితోనే మన ఇంటిని ఎంత చక్కగా అలంకరణ చేసుకోవచ్చు అనేది అయితే ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.